హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఇంట్లోనే ఈజీగా స్పాంజీ కేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఇక్కడ ఎలా కొలత తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను. మనకి నేను ఇక్కడ వచ్చేసి ఈ మెజర్మెంట్ కప్పుతోటి తీసుకున్నానండి. మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా పంచదార, మైదా, అలాగే నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ప్యూర్ నెయ్యి వచ్చేసి, తర్వాత ఎగ్స్ అండ్ బేకింగ్ పౌడర్. ఇవన్నీ కూడా బేకింగ్ పౌడర్ కొద్దిగా వేస్తానండి ఈ ఎగ్తో కలిపి. మిగతావన్నీ కూడా మొత్తం ఒకే క్వాంటిటీతో తీసుకోవాలి. అందుకే నేను ఇక్కడ కప్ మెజర్మెంట్ అనేది చూపించాను. ముందుగా అయితే ఎగ్స్ వేసుకున్నానండి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇలా బీటర్తో బీట్ చేసుకుంటున్నాను. ఈ బీటర్ అనేది నేను మొన్న ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మీకు ఈ వీడియో కూడా ఇచ్చానండి. దీంతో పాటు మనకి ఇంకా ఏమేమి వచ్చాయనేది కూడా ఆఫర్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చాయన్నమాట. తర్వాత సేమ్ అదే క్వాంటిటీతో నేను ఇక్కడ పంచదార అనేది తీసుకున్నానండి. పంచదార వేసిన తర్వాత మళ్ళీ సేమ్ అదే క్వాంటిటీతో నెయ్యి అనేది ఇక్కడ వేసుకుంటున్నాను. మనకు కావాలంటే రిఫైండ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు అనమాట. నేను ఇంట్లో పిల్లలకి హెల్త్కి బాగుంటుంది, మంచిదని చెప్పేసి నెయ్యి అనేది యూస్ చేస్తున్నానండి. ఇవి వేసిన తర్వాత మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇంకొక నిమిషం పాటు దీన్ని బీట్ చేసుకోవాలన్నమాట. బీటర్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి, వర్తబుల్ అనిపించింది నాకు ప్రైస్కి. సేమ్ అదే క్వాంటిటీతో మైదా కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ మనం మైదాకి బదులుగా గోధుమ పిండి కూడా యూస్ చేయవచ్చండి. మీకు కావాలి, నచ్చింది అనుకుంటే నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా చేసి అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు నేను ఇందులో బేకింగ్ పౌడర్ వేస్తున్నానండి. మనకి కేక్ అనేది ఫ్లఫీగా పొంగటం కోసం అయితే బేకింగ్ పౌడర్ అనేది యూస్ చేస్తామన్నమాట. ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత నేను దీన్ని ఓవెన్లో అట్లా ఉడికించట్లేదండి. డైరెక్ట్గా గ్యాస్ స్టవ్ పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులో అడుగున ఇసుక వేసుకున్నానండి. ఆ ఇసుక మీద మనం ఈ గిన్నెని డైరెక్ట్గా పెట్టకూడదు, అందుకే మరొక చిన్న గిన్నెని పెట్టుకున్నాను అనమాట. మన కేక్ అనేది ఈ మౌల్లో చేసుకుంటున్నాను కదా, దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసి పైన మైదా కూడా వేసానండి. ఎందుకంటే ఈ కేకు దానికి అంటుకుపోయి తొందరగా ఊడకుండా ఉంటుంది. ఇలా మనం పైన కొద్దిగా వేసుకున్నామంటే పౌడర్ కనుక దానికి అంటుకోకుండా నీట్గా వస్తుందని అలా వేసానమాట. మనం తయారు చేసిన మిశ్రమాన్ని ముందుగా ఇందులోకి వేసుకొని బాగా కింద బబుల్స్ లాగా ఏమీ లేకుండా ఇట్లా కుదిచ్చినట్లుగా రెండు మూడు సార్లు వేయాలి, పైకి కిందికి వేయాలన్నమాట. తర్వాత నేను ఈ గిన్నెని మన ఇసుక పెట్టుకున్న మందపాటి పైన ఆ గిన్నె పైన ఇది పెట్టుకుంటున్నానండి. మొత్తం మనకి ఇందులో బయట నుంచి గాలి అనేది తగలకుండా ఒక మూత అయితే పైనుంచి పెట్టుకొని ఇక్కడ ఇట్లా క్లోజ్ చేయాలండి. చూసారు కదా, నాకు ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పట్టిందండి. స్లో ఫ్లేమ్ మీద చిన్నగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే టూత్ పిక్ పెట్టి టెస్ట్ చేస్తున్నానండి. టూత్ పిక్కి అసలు ఏమీ అంటుకోలేదు చూడండి, చేతికి కూడా పైన కానీ లోపల కానీ ఈవెన్గా కుక్ అయిపోయిందనమాట. తర్వాత మనం ఇట్లా వెమ్మటే తీయటానికి వస్తుంది కాబట్టి నేను ముందుగా నెయ్యిని మైదాని కొద్దిగా అట్లా వేయటం అనేది జరిగిందండి. లేదంటే కొన్ని కొన్నిసార్లు మనకి అంటుకుపోయి తేడా పడుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే వెంటనే మనకి ఊడి కూడా వచ్చేసిందండి. నేను వేడి కూడా ఆరకముందే తీస్తున్నాను. మనం ఎప్పుడైనా కేక్ చేసుకునేటప్పుడు కొద్దిగా అట్లా పొడిపిండి లాంటిది వేసుకుంటే బాగా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, కేక్ అయితే చాలా ఫ్లఫీగా వచ్చింది. మా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తిన్నారు కూడాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీ పిల్లల కోసం అయితే. మీకు ఎలా వచ్చింది అనేటువంటిది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు కదా, కేక్ చూడండి ఎంత స్పాంజీ లాగా వచ్చిందో. ఏమీ లేదండి, నాలుగే వస్తువులు ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా మనం ఈ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు అన్నమాట. దీనిలో ఇంకా గోధుమ పిండి అయితే ఇంకా టేస్ట్ చాలా బాగా వస్తుంది. Thank you.